ప్రజలందరికీ నమస్కారము. నిన్న ఒక అన్నోన్ పర్సన్ వచ్చి ఇక్కడ పాడైపోయిన లైన్ పైప్ లైన్ అని అన్నాడు. ఇక్కడ పైపులే లేవు. అన్నోన్ పర్సన్, అజ్ఞాత వ్యక్తి నువ్వు, ఇక్కడ పైపులే లేనిది పాడైపోయిన పైపులని అన్నావు. అయితే ఇక్కడ పైప్ లైన్ గురించి నేను గెలుస్తూనే వార్డు ప్రజలు నన్ను అడగడం జరిగింది. నేను పలు దఫాలుగా అప్పుడుండే కమిషనర్ నరసింహారెడ్డి సారు గాని, ఇప్పుడుండే శివారెడ్డి యానిమేటి సెక్రటరీ గాని ఎన్నో అర్జీలు ఇచ్చినారు. కానీ అప్పుడు ఇక్కడ ఇంత పాపులేషన్ లేదు. పాపులేషన్ ఉంటే సిమెంట్ రోడ్లు కానీ, అండర్ డ్రైనేజ్ కానీ, వాటర్ వాటర్ సప్లై కానీ గవర్నమెంట్ అనేది శాంక్షన్ చేస్తుంది. ఎప్పుడైతే ఇక్కడ ప్రజల సంఖ్య పెరిగిందో పైప్ లైన్ మాకు అవసరం ఉందని మేము పలు దఫాలుగా ఎన్నో అర్జీలు ఇచ్చినాను ఈ వార్డు కౌన్సిలర్ గా. మీరు ఒక మాట అన్నారు, ఇక్కడ ప్రజల సమస్యలు గాలికి వదిలేసింది ఆ వార్డు కౌన్సిలర్ అనేసి. నేను ఇచ్చిన అర్జీలు మున్సిపాలిటీలో ఉండాయి, కావాలంటే నువ్వు పోయి చెక్ చేసుకో. నాలుగు సంవత్సరం అయింది మీరు మీ ఎమ్మెల్యే గారు మీ ప్రభుత్వము ఈ వార్డు గాని తాడిపత్రిలో గాని ఎక్కడా డెవలప్మెంట్ ఏమీ చేయలేదు. కేవలం ఎలక్షన్స్ వస్తున్నాయనేసి నేను గతంలో ఇచ్చిన అర్జీ ప్రకారము పైప్ లైన్ శాంక్షన్ అయ్యింది. శాంక్షన్ ఎలా అయింది? మేము మున్సిపాలిటీలో తీర్మానం చేస్తే, కౌన్సిల్లో తీర్మానం చేస్తే మీరు కేవలం కాంట్రాక్ట్ చేయడానికి మాత్రమే, కాంట్రాక్ట్ చేసుకుని డబ్బులు తినడానికి మాత్రమే చేస్తున్నారు ఈ పని. అంత మాత్రాన మేము మా ఎమ్మెల్యే సొంత నిధులతో చేస్తున్నాడని ఎందుకు అబద్ధాలు చెప్తున్నారు మీరు? నాకు అర్థం కావడం లేదు. మేము డెవలప్మెంట్కు ఎప్పుడు వ్యతిరేకం కాదు. కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించండి. ఏఈడిఈలు గారు సలహాలు సూచనలు తీసుకోండి అని మాత్రమే చెప్తున్నాము. మీరు అసలు ఆ సలహాలు తీసుకోరు, మీరు ఏకపక్ష ధోరణిలో పోతారు. దానిలో భాగంగానే శివజ్యోతి హాస్పిటల్ అక్కడ అక్కడ ఆ బ్యాక్ సైడ్ మఠం పడి అదంతా రోడ్డు తవ్వినారు పైప్ లైన్ కోసము, తవ్వి అట్లే ఇచ్చిపెట్టినారు మీరు. తొంభై రోజుల తర్వాత అక్కడుండే ప్రజలు తాగునీటి సమస్య కావచ్చు, నచ్చడానికి కావచ్చు ఇబ్బంది ఏర్పడితే అక్కడుండే ప్రజలు మా చైర్మన్ దృష్టికి తీసుకొని వస్తే మా చైర్మన్ గారు తక్షణమే అక్కడికి వెళ్లి కూర్చొని టీడీపీ కౌన్సిలర్స్ తో కూర్చొని అక్కడుండే కమిషనర్ గారిని వెంటనే పిలిపించి మున్సిపాలిటీ డబ్బుతో అక్కడ పనులను కంప్లీట్ గా నీట్ గా చేసి పెట్టినారు. కానీ ఆ కాంట్రాక్టర్ ఉన్నాడు చూసారు, మీ కాంట్రాక్టర్, మీ ఎమ్మెల్యే కాంట్రాక్టరు మూడు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు గడప గడప ద్వారా బిల్లులు చేసుకొని మీ ఎమ్మెల్యే అకౌంట్లో పోయిందా డబ్బులు, లేకపోతే మీ అనుచర గణం జోబులోకి పోయిందో మీరు ఒకసారి చెప్పాలి. ఇంతేకాదు, బిందెల కాలనీలో మీ షడ్గుడు ఎమ్మెల్యే గారి షడ్గుడు రాఘవరెడ్డి గారు వెంచర్ వేస్తుంటే ఓపెన్ డ్రైనేజ్లను అండర్ డ్రైనేజీ కలిపేస్తే ఇప్పుడు అంత సమస్య వచ్చి పడింది.
ఆ సమస్యనే టైలర్స్ కాలనీలో పైప్ లైన్ ఉబ్బి చీలిపోవడంతో, అక్కడ కుంగిపోవడంతో మొత్తం రోడ్డు అంతా పగలగొట్టించినావు. నీ తప్పులు తప్పులు కప్పిపుచ్చుకోవడానికి రోడ్డు అంతా పగలగొట్టించినప్పుడు కొట్టించినావు. ఇప్పుడు ఆ డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొని వస్తారు మీరు? అది కూడా మేము తీర్మానం చేసి మున్సిపాలిటీ ద్వారా ఇవ్వాల్సిందే. అది తెలుసుకోండి మీ అన్నోన్ పర్సన్ గారు. ఒకసారి మీరే చెప్పినారు మా ఎమ్మెల్యేకి ఏమీ తెలియదు, tadipathriకి ఏమాత్రం డెవలప్మెంట్ చేయడు, నేను మీ తెలుగుదేశం పార్టీలోకి వస్తానని మా ప్రభాకర్ రెడ్డి దగ్గరికి వస్తే మా ప్రభాకర్ రెడ్డి నీలాంటి వాళ్ళని అంతా చేర్పించుకోలేండి, అది ఇంకా గతం జరిగిపోయింది. ఇంకోటి చెప్తున్నా, మా మా జేసీ ప్రభాకర్ రెడ్డి డెవలప్మెంట్ కి ఎప్పుడు అడ్డురాడు. ఎందుకంటే J C P R is visionary of Tadipatri. ఇంకో మాట అన్నారు, మీ చైర్మన్ మీ ప్రభాకర్ రెడ్డి గారు ఇంకా ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నాడని. మా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు నాయన ఓడిపోవడానికి సిద్ధంగా ఉండేది, మీ ఎమ్మెల్యేనే ఓడిపోవడానికి సిద్ధంగా ఉండమను. ఈ చేతగాని అని ఒక అసమర్థపు చదువురాని ఎమ్మెల్యేను ఓ ఓడగొట్టడానికి తాడిపత్రి ప్రజలు ఓటనే వజ్రాయంతో ఓడించడానికి సిద్ధంగా ఉండారు. ఓడిపోయిన తర్వాత మీ ఎమ్మెల్యే తట్టాబుట్టా సర్దుకొని తిమ్మంపల్లికి పోయి ఉండడానికి రెడీగా ఉండమను.